Tirumala laddu విషయంలో ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 100కి 100% లడ్డు విషయంలో ఉద్దేశపూర్వకంగానే తప్పు చేసింది అనే వాదంతో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టారు. ఈవెన్ దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అక్కడ మెట్లన్నీ క్లీన్ చేయటం ఇవన్నీ జరిగింది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వైసీపీ వాళ్ళు 100కు 100% తప్పు చేశారు అని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏమంటున్నారంటే, మేము అధికారంలో ఉన్నప్పుడు తిరుపతి విషయంలో కానీ లడ్డూ విషయంలో కానీ ఆ ఆలయ నిష్ట చెడిపోకుండానే మేము పనిచేసాం, మేము ఎటువంటి తప్పు చేయలేదు, కాబట్టి మేము 28వ తారీఖున ఆ వెంకటేశ్వర స్వామిని వెళ్ళి నేను దర్శించుకుంటాను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అంతేకాదు, ఆ పార్టీ సభ్యులందరూ వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి అని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు వచ్చినటువంటి పెద్ద సమస్య ఏంటంటే, 28వ తారీఖున తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ డిక్లరేషన్ ఫామ్ మీద ఆయన సంతకం చేస్తాడా లేదా? అసలు ఈ డిక్లరేషన్ ఫామ్ అంటే ఏంటి, దాని మీద ఎందుకు సంతకం చేయాలి అంటే, అన్య మతస్థులు ఎవరైనా, అంటే హిందూ మతస్థులు కాకుండా వేరే మతస్థులు ఎవరైనా తిరుపతికి వస్తే స్వామివారిని దర్శించుకోవాలంటే గనక ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని మేము నమ్మి ఆలయంలోకి వెళ్తున్నాం అని చెప్పి ఆ డీటెయిల్స్ అన్ని రాసి ఒక సంతకం పెట్టాలి. అప్పుడే ఆలయంలోకి అనుమతి. గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేనప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టలేదు. అప్పుడు చాలా చర్చ జరిగింది, ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళారు అని చెప్పి. ఇలాంటి పనులు చేయటం వల్లనే వాళ్ళ ఎలిగేషన్ వేశారు, దాంట్లో అడ్డంగా బుక్ అయ్యారు. తప్పు చేశారా చేయలేదా అన్నది తర్వాత విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ లడ్డు విషయంపై ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడే చాలా ఆలయాలు కట్టించామని చెప్పి మాట్లాడడం జరిగింది. కానీ వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు హిందూ దేవాలయాలపై దాడులు జరిగాయి. ఏ రోజు అధికారంలో ఉన్నప్పుడు వాటి మీద మాట్లాడలేదు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులతో మాట్లాడలేదు. ఇప్పుడు మేము తిరుపతి విషయంలో ఎటువంటి తప్పు చేయలేదని చెప్పి చెప్పడానికి 28వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్తున్నారు. ఈ తిరుపతి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెడితేనే ఆలయంలోకి ఎలా ఉన్నదని చెప్పి ప్రజెంట్ సిచ్యువేషన్ ఉంది. గతంలో ఏం జరిగినా కానీ ఇప్పుడైతే డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టకుండా ఎలా చేయరు. బట్ 28వ తారీఖున ఏం జరుగుతుంది అన్నది చూడాలి. గతంలో అన్య మతస్థులు ఎవరైనా వచ్చినా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టేవారు. ఈవెన్ అబ్దుల్ కలాం గారు ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి స్వామివారిని దర్శించుకున్నారు. సోనియా గాంధీ గారు కూడా ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి స్వామివారిని దర్శించుకున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు అని చెప్తున్నారు, కానీ గతంలో చేసిన పనులన్నీ అన్ని అడ్డగోలు పనులే. ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టకుండా లోపలికి వెళ్తాం ఏంటి? వాళ్ళకి ఇష్టం లేకపోతే కనుక ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టకుండా అక్కడే ఉండిపోతారు, బయట లోపలికి వెళ్తారు.
ఒక రూల్ అనేది క్రియేట్ చేసుకున్న తర్వాత దాన్ని మనం గౌరవించాలి. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు దాన్ని గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా వెళ్ళిపోయారు. అప్పుడు ఇప్పుడు దాని మీద కూడా టీడీపీ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. ఈవెన్ అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆలయాలపై ఏదన్నా దాడులు జరిగితే అసలు ఎటువంటి చర్యలు తీసుకునేవారు కాదు. ఎలా నమ్ముతారు మిమ్మల్ని ప్రజలు తప్పు చేయలేదంటే? ఖచ్చితంగా మీరు తప్పు చేశారు. అది నెయ్యి విషయంలోనా లేకపోతే ఇంకా వేరే విషయాల్లోనా అనేది తెలియదు. కానీ మీరు చేసిన తప్పు ఏంటంటే లడ్డూ విషయంలో నాణ్యత తగ్గించేశారు. ఆ నాణ్యత తగ్గించేయడం వల్లనే ప్రజలు ఈ విషయాన్ని అంత గట్టిగా నమ్ముతున్నారు. ఈవెన్ రోజా గారు కూడా ఆమె సొంత ఛానల్లో ఒక పోల్ పెట్టారు, లడ్డూ విషయంలో తప్పు చేసింది ఎవరు, టీడీపీ వాళ్ళ వైసీపీ వాళ్ళ అని చెప్పి పోల్ పెడితే మ్యాక్సిమం 75 to ఒక 80% వైసీపీ వాళ్ళ మీద నెగిటివిటీగా చెప్పారు అందరూ, మీరే తప్పు చేశారు అన్నట్టు. అంటే రోజా గారి అఫీషియల్ ఛానల్ అంటే దాన్ని ఎక్కువగా వైసీపీ వాళ్ళే ఫాలో అవుతారు, వైసీపీ వాళ్ళు అభిమానించే వాళ్ళే దాన్ని చూస్తారు. ఆవిడ ఇప్పుడు బయటకు వచ్చి ఏం చెప్తుందంటే ఆ ఛానల్ నాది కాదు, ఎవరో నా పేరు పెట్టుకుని వాడుకుంటున్నారు అని చెప్తున్నారు. కానీ అంత సినిమా ఏం లేదు, కానీ ఆ ఛానల్ ఆవిడ పర్యవేక్షణలోనే నడుస్తుంది. ఇప్పుడు అంత నెగిటివిటీ రావడంతో ఆ ఛానల్ పూర్తిగా డిలీట్ కూడా చేశారు. అంత నెగిటివిటీ ఉంది బయట ఇప్పుడు మీకు. ఇక టీడీపీ వాళ్ళ విషయానికి వస్తే కనుక ఒక రిపోర్ట్ పట్టుకుని జగనన్నకి గుండు కొట్టేశారు మొత్తం. పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ విషయంలో చేసిన రాజకీయం అంతా ఇంత కాదు. ఎందుకు చెప్తున్నానంటే తప్పు చేశారు అంటున్నారు. తప్పు చేసినప్పుడు ఏ ఒక్కరి మీద వీళ్ళు చర్యలు తీసుకోవట్లేదు. ఒక రిపోర్ట్ చూపిస్తున్నారు, ఆ రిపోర్ట్లో కూడా ఖచ్చితంగా జరిగింది అన్నట్టు ఎక్కడా రాసి లేదు. ఒక క్వశ్చన్ మార్క్తోనే ఆ రిపోర్ట్ ఉంది. అయినప్పటికీ వీళ్ళు తప్పు చేశారు అని చెప్పి ఇటువంటి కార్యక్రమాలన్నీ మొదలుపెట్టేశారు. కానీ తప్పు చేశారు అన్నప్పుడు ఎవరి మీద చర్యలు తీసుకోవట్లేదు, ఏ ఒక్కరికి నోటీసులు ఇవ్వట్లేదు. ఈవెన్ ఆ ఏఆర్ డైరీ ప్రొడక్ట్స్ని కూడా దేశవ్యాప్తంగా ఎక్కడా బ్యాన్ చేయలేదు. ఆ ఏఆర్ డైరీ మీద కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోలేదు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు, కానీ ఏఆర్ డైరీ నుంచి శాంపిల్స్ తీసుకుని టెస్ట్ చేసాం, సో అండ్ సో ఈ విధంగా రిపోర్ట్స్ వచ్చినాయి అని చెప్తారు. కానీ అసలు ఆ ఏఆర్ డైరీ ఏ రోజు నుంచి గీ సప్లై చేస్తుంది, ఏ డేట్ నుంచి ఏ టైం వరకు ఎన్ని ట్యాంకర్లు వచ్చాయి, వీళ్ళు ఎంత మేరకు వాడారు అన్నది ఏ ప్రెస్ మీట్లోని చెప్పరు. దీని మీద ఒక కమిటీ వేసాం అంటారు, ఆ కమిటీ ఏం చేస్తుందో అన్నది అప్డేట్ ఎవరు. ఉన్నటువంటి దరిద్రం ఏంటంటే తప్పు చేసిన వాడిని శిక్షించడం కంటే వాళ్ళకి రాజకీయంగా ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ కోణంలో దీన్ని పూర్తిగా ఉపయోగించేసుకున్నారు. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఆ లడ్డూకి మనశ్శాంతి లేకుండా చేశారు. మన రాష్ట్రం ఇంత అధోగతి స్థాయిలో ఉండటానికి ఇటువంటి పరిణామాలే, మనం చేసే ఇటువంటి తప్పులే.